Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం చల్ల మిరపకాయలు ఉంటాయి కదండి, చాలామంది ఇష్టపడతారు కదా, నాకైతే చాలా ఇష్టం. అవి మజ్జిగలో ఊరపెట్టకుండా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. ముందుగా పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని తర్వాత మజ్జిగ అయితే చీల్చుకోవాలన్నమాట. దీనికి ఏమాత్రం మజ్జిగలో నానపెట్టాల్సిన అవసరం లేదండి నేను చెప్పే ప్రాసెస్కి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియోస్ చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాగ అన్ని పచ్చిమిరపకాయల్ని మజ్జిగ చీల్చేసుకున్నాను. లోపల గింజలు అయితే తీయట్లేదు నేను, ఎందుకంటే నేను చేసే ప్రాసెస్లో కడుపులో మంట కానీ గ్యాస్ కానీ రాదనమాట. ఈ చల్లమిరపకాయలు ooramirapakayalu అంటారు కదా కొన్ని ఊళ్ళల్లో తింటే. సో అన్నీ ఇలాగా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఈలోగా మనము ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో నాలుగు చెంచాల వామ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. వామ్ ఎంత తీసుకున్నామో దానిలో సగం జీలకర్ర అయితే తీసుకోవాలి. సో రెండు చెంచాల జీలకర్ర, అలాగే సగం ధనియాలు, అంటే రెండు చెంచాల ధనియాలు, నాలుగు చెంచాల వాము, రెండు చెంచాల జీలకర్ర, రెండు చెంచాల ధనియాలు తీసుకుని మిక్సీలో మెత్తగా పొడి చేసేయండి. ఇప్పుడు ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. సగం పొడి తీసుకుంటున్నాను, సగం పొడి మిక్సీ జార్లోనే ఉంచేసుకుంటున్నాను నేను, అది ఎందుకు అనేది చెప్తాను. ఇప్పుడు లైట్గా సాల్ట్ అనేది ఆ పొడికి ఎంత అవసరమో అంత సాల్ట్ అయితే కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఒక త్రీ స్పూన్స్ పెరుగు దాకా తీసుకోవాలన్నమాట. పుల్లటి పెరుగు అయితే వేయకూడదు, ఎందుకంటే నేను నిమ్మకాయ కూడా యూజ్ చేస్తున్నాను. నిమ్మకాయ యూజ్ చేయను అనుకున్నోళ్ళు కొంచెం పుల్లటి పెరుగునైతే వాడుకోండి. ఒక హాఫ్ సగం బద్ద నిమ్మకాయ జ్యూస్ అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కన చీల్చి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, ఈ మిరపకాయల్లోకి ఈ మిశ్రమం బాగా లోపలికి పట్టేలాగా బాగా లోపలికి కూరుకోవాలన్నమాట. ఇలా కూరుకున్నట్లయితే మనకి ఆ వామ్ ఉంటుంది కదా, దానివల్ల మనకి కడుపులో మంట కానీ గ్యాస్ కానీ రాదండి. సో అన్ని మిరపకాయలకి ఇలాగా లోపలికి అయితే ఈ మిశ్రమాన్ని కూరేసుకోవాలన్నమాట. ఈ మిశ్రమంలో మనము వాము, ధనియాలు, జీలకర్ర, పెరుగు, నిమ్మకాయ, కొంచెం సాల్ట్ అయితే వాడాము.
సో వీటికి మజ్జి మజ్జిగలో నానబెట్టాల్సిన అవసరం లేదు ఇంకా, ఎందుకంటే మనము ఆల్రెడీ ఇందులో పెరుగు కలుపుతున్నాం కదా. మజ్జిగలో నానబెడితే ఒక పది పదిహేను రోజులు పడుతుంది మనకి. రోజు అందులో వేసి తీసి శ్రమ ఎక్కువ అనమాట. అలా కాకుండా ఇలా తయారు చేసుకుంటే కరెక్ట్గా మూడు లేదా నాలుగు రోజుల్లో మనకి ఎండిపోతాయి ఈ మిరపకాయలు అనేది. చూడ నేనైతే త్రీ ఫోర్ డేస్ అయితే పెట్టాను, కరెక్ట్ త్రీ డేస్ పెట్టాను. ఫోర్త్ డేకి బాగా పెళ్ళపెళ్ళాడిపోయినాయి అనమాట. ఈవినింగ్కి మనం ఫిఫ్త్ డే నేనైతే వేపేసాను అనమాట మిరపకాయలు. మీకైతే కొన్ని మిరపకాయలే చూపిస్తున్నాను నేను, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఎక్కువ మిరపకాయలే పెట్టాను. సో చూసారు కదా, ఇలాగా అన్నిటికీ పట్టించేసానమాట ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు వీటిని పైన కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ జార్లో పక్కన పెట్టుకున్నాం కదా పొడిని, ఆ పొడిని కూడా పైన జల్లుకున్నట్లయితే తడి ఏమైనా ఉంటే ఈ పొడి పీల్ చేసుకుంటుంది అనమాట. అంటే కొంచెం తడి అనేది ఉంటుంది కదా, ఆబ్వియస్గా మనం పెరుగు నిమ్మకాయ కలిపాం కాబట్టి. సో ఇప్పుడు వీటిని కరెక్ట్గా మూడు రోజులు ఎండబెట్టేసేయాలి. ముందు ఫస్ట్ డే మాత్రం ఒక గ్లాస్ జార్ కానీ టప్పర్వేర్ కానీ ప్లాస్టిక్ మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దానిలో ఫస్ట్ డే నైట్ మాత్రం ఇలాగా ఓవర్ నైట్ ఈ బాక్స్లో పెట్టేసేయాలన్నమాట. మజ్జిగ ఏమాత్రం యాడ్ చేయొద్దు, ఈ బాక్స్లో మూత పెట్టేసేయాలి. ఆ రోజు మొత్తంలో ఒక ఫోర్ అవర్స్కి ఒకసారి రెండు సార్లు మనం మూత తీసి కలుపుకోవాలన్నమాట. జస్ట్ ట్యాప్ చేస్తే చాలు ఆ మిరపకాయల్ని. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం ఇలాగా వదిలేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి వీటిని. ఇలా విడివిడిగా అతుక్కోకుండా ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఈ ప్లేట్లోకి తీసుకున్నప్పుడు కొంచెం ఓట్ అనేది ఆ బౌల్లో మిగులుతుంది అనమాట. ఆ ఊట మనకు అసలు అవసరమే లేదు, దాన్ని పడేయచ్చు. నేనైతే పారబోసేసాను ఆ ఊటని, అవసరం లేదు మనకి. ఇంకా డబ్బా కూడా అవసరం లేదు, డైలీ డబ్బాలో కూడా పెట్టక్కర్లేదు, ఆ ప్లేట్లో అలా ఉంచేయచ్చు అనమాట. సో చూసారు కదా, ఊటని పారబోసేసాను నేను. ఎక్కువ ఊట రాదు, ఎక్కువ మిరపకాయలు కనుక పెడితే ఎక్కువ ఊట అనేది వస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో పెట్టేశాను కదా, ఎండలో పెట్టేస్తున్నాను అనమాట. అలాగా ఫోర్ డేస్ పెట్టాను నేను. ఫోర్త్ డే ఈవినింగ్కి ఇలా పెళపెళ్ళాడాయి అనమాట. ఇంకా మనం వేపేసుకుందాం. కళాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఇలా వేయించుకుంటే కలర్ మారింది చూసారు కదా, ఎంత బాగున్నాయండి టేస్ట్. ఇవి పప్పు, పప్పుచారు, సాంబారు, పులుసులు, అలాగే పెరుగన్నంలో కూడా తింటారండి కొంతమంది, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి మజ్జిగ లేకుండా ఇలా చల్లమిరపకాయలు చేయడం అనేది ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to my channel. Thanks for watching. చూసారు కదా, నేనైతే పప్పుచారు కాంబినేషన్లోకి ఇవాళ అయితే మా ఇంట్లో వేయించేసాను అనమాట. See you in the next video. Bye.